Welcome back to నేను మీ Banjara pilla siri. సో ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి.
మమ్మీ హాయ్.
సో ఇక్కడ చూడండి, మా పప్పు వచ్చేసి హాయ్ అని చెప్తుంది. ఎందుకంటే మేము ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. అయితే మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. సో మా పిన్ వచ్చేసి ఇలాగ డెకరేషన్ చేసుకుంటుంది. సో తను కూడా చాలా రెడ్ కలర్ శారీ కట్టుకుంది, చాలా బాగుంది. మంచిగా అమ్మవారి లెక్క కనిపించింది నాకైతే. మంచిగా నిండు కలర్ఫుల్గా కనిపించింది, నిండుగా అన్నీ వేసుకుంది, బాగుంది మంచిగా. ఇంకా సో ఇలాగ అయితే చేస్తుంది మా పిన్ని.
తమలపాకు
సో ఇక్కడ చూడండి, డెకరేషన్ చేస్తుంది.
ఏమత్త దండం
కొన్ని కొన్ని హెల్ప్ అయితే మేము చేస్తున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, తమలపాకే కావచ్చు, ఇంకా పువ్వులు కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, మళ్ళా ఇంకా ఇటు ఇటు ఈ ప్రిపరేషన్ చేసుకుంటూ అటు దేవుని పటాలకు బొట్టు పెట్టడం కానీ, ఇంకా దీపాలు పెట్టడం కానీ, ఇంకా క్లీన్ చేయడం కానీ, ఇంకా పువ్వులు వేయడం కానీ, ఇంకా హారతి వేయడం కానీ అన్నీ చేసుకుంటుంది. సో ఒకేసారి రెండు పనులు చకచకా చేసేసుకుంటుంది మా పిన్ని అయితే. సో ఇక్కడ తమలపాకులకు బొట్లు పెడుతుంది, పసుపు కుంకుమ మళ్ళీ గంధము కూడా. సో మీరు ఇక్కడ చూడొచ్చండి. సో మీరు ఎట్లా జరుపుకున్నారో మాకు కామెంట్ చేయండి. మనకు వరాలిచ్చే వరలక్ష్మి వ్రతం కదండి, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వ్రతం కదా. సో మీరు ఎట్లా జరుపుకున్నారో కూడా మాకు కామెంట్ చేసేయండి. సో నా వీడియోస్లకి నచ్చితే do subscribe my channel, me Banjara pilla సిరిని అండ్ వ్లాగ్స్ అండి. సో ఇంకోసారి మీకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చిన్న చిన్న దీపాలు ఎందుకు పెట్టాలని చెప్పేసి, మనం కూడా కలర్ఫుల్గా నిండుగా పెట్టాలని చెప్పేసి ఇక్కడ మా పిన్ని అయితే పెద్ద పెద్ద దీపాలు పెడుతుంది. సో వీటిలకు నూనె పోస్తుంది, దీపాలు కూడా పెట్టింది మా పిన్ని. ఇక్కడ మీరు చూడొచ్చు. సో మీరు ఎట్లా జరుపుకున్నారండి నాకైతే కామెంట్ చేసేయండి ప్లీజ్ అండి. కామెంట్ ఎవరు చేస్తలేరు, కామెంట్ చేసేయండి ఎట్లా చేయాలో వ్లాగ్ వచ్చేసి. నేనేం పర్లేదు, నేనేం అనుకోను. సో ఇక్కడ అమ్మవారి లెక్క అలంకరణ చేస్తుంది కదండి. సో అక్కడేమో ఇట్లా చేస్తుంది మా పిన్ని అయితే.
పాప एक हेल्प करे जी.
సో ఇక్కడ చూడండి మీరు.
हाँ, 10 रुपये का को होता పసుపు కొమ్మలు సగం పుంచా షాప్యా షాప్ ఓపెన్
అండ్ మీ ఇళ్ళలో ఎలా చేసుకున్నారో కూడా నాకు కమెంట్ చేసేయండి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పూజ కదండి ఇదైతే వరలక్ష్మి వ్రతము.
ఉదో సెంబు పర్ కాంగ్ 10 రూపాయలు పాడలే
సో అలాగే అప్పటికప్పుడు మా పిన్ని అయితే డిసిషన్ తీసుకుంది అన్నట్టు, చేసుకోవాలా వద్దా చేసుకోవాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి సడన్గా డిసిషన్ తీసుకుంది మా పిన్ని అయితే.
చిన్న చిన్న.
మీరు ఇక్కడ చూడొచ్చు, గౌరమ్మను కూడా చేసింది మా పిన్ని అయితే. దాని చుట్టూ మొత్తం ఇలా అలంకరణ చేస్తుంది. చామంతి పువ్వులు అండ్ గులాబీ పువ్వులు, ఇంకా ఖర్జూరాలు, పోకాలు అన్నీ పెట్టింది. మీరు ఇక్కడ చూడండి. సో దేవుడి పటాలకు ఇట్లా మంచిగా దండం వేస్తుంది. అటు ఏమో మళ్ళా చామంతి పువ్వులు పెట్టింది, గులాబీ పువ్వులు కూడా పెట్టింది మా పిన్ని అయితే. మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు మంచిగా. సో తమలపాకుల మీద అన్ని పెట్టింది. మేమైతే ఇట్లా జరుపుకున్నామండి సింపుల్గా, తనకున్న దాంట్లోనే చాలా సింపుల్గా మంచిగా జరుపుకుంది మా పిన్ని అయితే. మీరు ఇక్కడ చూడండి. సో మీరు ఎట్లా జరుపుకున్నాను అనేది నాకు కమెంట్ చేసేయండి ప్లీజ్ అండి. నాకు కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ రెడీ చేస్తుంది అయితే నేను తీసాను. మా పిన్నిని చూడండి, ఇక్కడ చాలా కలర్ నిండుగా అనిపిస్తుంది మా పిన్ని అయితే. ముక్కు పిడుకో కూడా పెట్టుకుంది మంచిగా, ఇంకా బాగా కనిపిస్తుంది. సో అటు చూడొచ్చు మీరు.
అండ్ మీరు ఎలా జరుపుకున్నారు, ఎంతమందికి వాయనం ఇచ్చారు, ఎవరెవరు వచ్చారు మీ ఇంటికి అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. మా పిన్ని అయితే 5 గురు ముత్తైదులు అంటే కన్న ముత్తైదులను ఇచ్చింది వాయనం అయితే. సో మీరు ఇక్కడ చూసేయచ్చు, అన్నీ ఇట్లా మంచిగా డెకరేషన్ చేసుకుంటుంది. మనం ఎంత మొక్కితే అంత మంచిదండి మనకైతే, నిజంగా చెప్తున్నాను. దేవుళ్ళకు ఎంత మొక్కితే చాలా మంచిది. చూడండి ఇక్కడ మా పిన్ని అయితే బాగా మొక్కుతుంది, అంటే నేను కూడా బాగానే మొక్కుతా, కాకపోతే మా పిన్ని ఇట్లా డెకరేషన్ చేసింది కాబట్టి సో నేను వీడియో తీసాను. నేను మొక్కే విధానం కానీ నేను చేసే విధానం కానీ నేనేం వీడియో తీసి పెట్టట్లేదు, పెడతాను త్వరలోనే. నాకు కొంచెం 500 అట్లా సబ్స్క్రైబర్ వస్తే నేను చిన్నగా ఏదైనా మంచిగా పార్టీ చేసుకుందామని అనుకుంటున్నాను. I mean ఆ రోజు కొంచెం మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు, నాకు సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు నాకు కొంచెమైనా కొంచెం పార్టీ చేసుకొని వీడియో పెట్టాలని అనుకుంటున్నాను.
నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నా శిరస్సున జల్లండి,
కాకపోతే నాకు ఇంకా రాలేదండి. So thank you so much. ఇప్పటి వరకు 300 సబ్స్క్రైబర్ అయిపోయారు నాకు.
పునరాచమ్య మళ్ళీ మూడుసార్లు ఆచమనం చేయండి.
So thank you, thank you, thank you so much అండి అందరికీ.
ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
చాలా నేను మీకు రుణపడి ఉంటాను. ఇట్లాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటానండి. అండ్ కొంచెం 1K అట్లా నాకు సబ్స్క్రైబర్ పెరిగితే నా గురించి కానీ, నేను ఎట్లుంటాను, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మా వాళ్ళు ఎవరు, ఎవరెవరు ఏమవుతారు నాకు అనేది కూడా నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. సో నాకు కొంచెం హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. బంజారా పిల్ల సిరి నా యూట్యూబ్ ఛానల్ పేరు. సో మీరు ఇక్కడ చూసేయచ్చు, Banjara Pilla Siri and vlogs అని ఉంటుందండి. సో అది మన ఛానల్ పేరు. సో మీరు చూసేయచ్చు యూట్యూబ్లో వెళ్ళేసి. నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్లో బుక్కే శిరీష 1431 ఛానల్ ఉంటుందండి, మీరు అక్కడ చూసేయచ్చు. అండ్ చిన్నగా ఇట్లా షార్ట్లో పెడదామని చెప్పేసి
ప్రాణాయామే వినియోగ. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః.
షార్ట్ కూడా తీసాను. సో మీరు ఇక్కడ చూసేయచ్చు. అండ్ మీరు ఎలా ఇక్కడ దీపం కూడా పెడుతుంది.
కలశం మీద చేయి.
దీపం అయితే మెయిన్ అండి, మెయిన్ అంటే చాలా మెయిన్.
ఓం ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే పవిత్రైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగస్యాపో జ్యోతిగస్యాపో యజుంస్యాపः సత్యమాపः సర్వా దేవతాపాపో భూర్భువస్సువరాపో.
దీపారాధన చేస్తున్న పిన్న అయితే చూడండి ఇట్లా మంచిగా చాలా మొక్కుతుంది. సో ఇక్కడ పూజ స్టార్ట్ చేసేసింది అన్నట్టు. ప్రసాదం కింద అయితే సిర కావచ్చు, మంచిగా అయింది గుడాలు కావచ్చు, అదేంది మళ్ళీ సేమియా చేసింది, సేమియా పాయసం చేసింది, మంచిగా బజ్జీలు చేసింది, అందరికీ మంచిగా వాయనాలు ఇచ్చింది, బాగానే చేసింది, చాలా బాగా మంచిగా ప్రశాంతంగా అనిపించింది. మనం ఒక 1 అవర్ చేసినా కూడా సరే మా పిన్ని అయితే చాలా ప్రశాంతంగా చేస్తుంది, మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు అయితే.
తమలపాకు
కొంచెం లేట్ అయిందండి వ్లాగ్ అయితే. సో ఆ రోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, ఆ ఇన్సిడెంట్ గురించి కూడా నేను మీకు చెప్తాను. అండ్ ఇక్కడ చూడండి, మా కన్నయ్య అయితే గంట కొడుతుండంట, చెప్తున్నాడు. మా పప్పి చూడండి, నేను వ్లాగ్ తీయంగా, నేను వ్లాగ్ తీస్తున్నాను అనగానే ఎట్లా ఫేస్ పెట్టిందో మీరు ఇక్కడ చూడొచ్చు. సో మా పెన్నిని చూడండి ఇట్లా పెడుతుంది, మొత్తం డెకరేషన్ చేస్తుంది, ఎలా ఉందని చెప్పేసి నాకు కమెంట్ చేసేయండి. అండ్ ముందు ముందు మంచి మంచి కంటెంట్తోని మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తానండి. సో మాకైతే తీజ్ పండుగ ఉంది ఇప్పుడు. ఈ ఆగస్టు మొత్తం మాకు తీజ్ పండుగ అండి. తీజ్ పండుగ కూడా నేను అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. మేము ఎట్లా జరుపుకుంటాము, అసలు తీజ్ అంటే ఏంటిది, ఎందుకు జరుపుకుంటారు, ఎవరు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, అసలు తీజ్ ఎట్లా, దాని ప్రాసెస్ ఎట్లా అనేది కూడా నేను మొత్తం క్లియర్గా చూపిస్తానండి. మా బంజారాలలో ఎట్లా చేస్తారనేది కూడా నేను క్లియర్ కట్గా చూపిస్తాను, మీరు చూడండి. అండ్ ఇక్కడ చూడండి, మమ్మ అనుకుంటే మమ్మ అనుకుంటుంది మా పిన్ని. అక్కడ అంటే మనకు అవైలబుల్లో లేరు పూజారి గారు. సో సుమన్ టీవీ వాళ్ళు అట్లా అవైలబుల్లో ఉన్నారు, లైవ్ పెట్టారు. సో అదే లైవ్ మేము కూడా కంటిన్యూ చేసి మేమైతే మంచిగా పూజ స్టార్ట్ చేసి మంచిగా మొక్కుతున్నామండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ మా కన్నయ్య అయితే గంట కొడుతున్నాడు, పూజారి అయిపోయిండు మా కన్నయ్య అయితే అప్పటికప్పుడే. మా పిన్నిని చూడొచ్చు, ఇక్కడ కలశంలో ఇలా నీళ్ళు పోసేసి పువ్వులు పెట్టేసి పసుపు కుంకుమ గంధం ఇట్లా పోస్తుందండి. సో మీరు ఇక్కడ చూసేయచ్చు, మా పిన్నిని అయితే అన్నీ పెట్టుకుంది మంచిగా. అండ్ ఇప్పుడైతే మా పిన్ని మొక్కుతుంది, దేవుడా మంచిగా నాకు మంచిగా జాబ్ రావాలని చెప్పేసి మంచిగా మొక్కుతుంది మా పిన్ని అయితే. మీరు ఇక్కడ చూసేయచ్చు. అండ్ ఇట్లా చేస్తుంది మా పిన్ని అయితే, మీరు ఇక్కడ చూసేయండి. సో మీరు ఎలా చేసుకున్నారు, ఎంతలో చేసుకున్నారు, ఎవరెవరు పిలిచారు, ఎవరెవరు ముత్తైదులను పిలిచారు, ఎవరెవరి కన్నా ముత్తైదులను పిలిచారు అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. సో ఇంకా ఎలా చేశారనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. మేము ఎలా చేసామో కూడా నేను యూట్యూబ్లో వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. మీకు మంచిగా అనిపిస్తే ఒకవేళ నా ఛానల్ని subscribe do subscribe my Banjara pilla Siri and vlogs, share like చేసేయండి. సో మీరు ఇక్కడ చూడండి, మా కన్నా ఎట్లా డిస్టర్బెన్స్ చేస్తుండు మా పిన్నిని అయితే. మీరు ఇక్కడ చూడొచ్చు, చిన్నపిల్లలు అంతే కదండి, ఎంతైనా పెద్ద పిల్లల్లాగా ఉండరు కదా. చిన్నపిల్లలు ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఆయన మా పిన్ని కూడా కొంత కూడా కోపం తెచ్చుకోకుండా చాలా సహనంతో కూర్చుంది పూజా మందిరం ముందు. సో ఇక్కడ మీరు చూడండి.
వస్త్రం అభివస్త్రా సువసనాన్యర్షాభిధేనో సుదుఘా పూయమా పూగి ఫలైః సహ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రత్యక్ష తాంబూలం సమర్పయామి.
అండ్ చూడండి, అన్ని కలశంకి అయితే బొట్టు పెట్టుకుంటుంది మా పిన్ని.
ఆచమనీయం సమర్పయామి. తదంగ నీరాజనం.
అండ్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేసేయండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మా లుక్ అయితే ఇట్లా ఉందండి. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు లుక్ అయితే ఇట్లా ఇచ్చాము. సో చూడండి, మంచిగా పూజ చేసుకుంటుంది మా పిన్ని అయితే. అన్ని రకాలుగా అన్ని విధాలుగా బాగుంటాయి తల్లి, నీకు నెక్స్ట్ టైం మంచిగా చేస్తానని చెప్పేసి మంచిగా వ్రతం చేసింది మా పిన్ని అయితే. సడన్గా డెసిజన్ అండి, నిజంగా ఆ రోజు దేవుడు కూడా మా పిన్ని పైన ఉన్నట్టు అనిపించింది. ప్రసాదం కింద అయితే ఇవన్నీ చేసింది, సిరా కానీ సేమియా కానీ గుడాలు కానీ బజ్జీలు కానీ చేసింది. లంచ్ కిందకి వచ్చేస్తాను సాంబార్ చేసింది, ములక్కాడ సాంబార్ సూపర్ ఉండే. మళ్ళీ బీట్రూట్ ఆలుగడ్డ ఫ్రై చేసిందండి, మంచిగా బజ్జీలు వేసింది, వైట్ రైస్ బగార్ రైస్ పాపడ్స్ అన్నీ వేసింది. నేను ఆ వీడియో తీయలేకపోయాను.
కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశై.
సో మీరు ఇక్కడ చూడండి ఎలా ఉందని చెప్పేసి. సో ఇంకా మొత్తం లాస్ట్ టైం ఫైనల్గా ఇక హారతి ఇచ్చేస్తుంది మా పిన్ని అయితే. మీరు ఇక్కడ చూడండి. సో హారతి ఇస్తుంది, మంచిగా అగరబత్తి కూడా ముట్టిస్తుంది మా పిన్ని అయితే. చాలా బాగా అనిపించింది నిజంగా. నేనైతే షార్ట్లో అప్లోడ్ చేశాను కదండి ఆల్రెడీ వీడియో అయితే, మీరు చూసుండొచ్చు, చూసారు కూడా. సో నాకు లైక్ కూడా కొట్టారు కూడా. సో అక్కడ మా పిన్ని వచ్చేసి అందరికీ ఇట్లా అదేంది ప్రసాదాలు ఇచ్చేస్తుంది చూడండి ఒకసారి.
तू आप टेंगने बबी जो
నేను మళ్ళీ ఒక చిన్న క్లిప్ తీసాను, నాకు చాలా బాగా అనిపించింది ఆ రోజు అయితే, అందుకని మళ్ళీ నేను క్లిప్ తీసాను, మీరు ఇక్కడ చూసేయచ్చు.
अत्रा तो तुम रला अत्रा जो हमारा कुनी रला दस।
అండ్ ఇంకొక చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఆ రోజు మా బాబాయ్ మా పిన్నికి అక్షింతలు చల్లుతాను, నేను వీడియో తీసాను, నాకు చాలా బాగా అనిపించింది ఆ వీడియో. చిన్న క్లిప్ దీంట్లో పెట్టాను. మళ్ళీ ఇంకొకసారి చిన్న షార్ట్ కూడా పెట్టాను, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ మంచిగా మనీ ప్లాంట్ కూడా పెట్టింది పిన్ని దేవుడి పటాల కింద, వరలక్ష్మి వ్రతం పక్కన కూడా పెట్టింది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, మీరు ఇక్కడ చూసేయచ్చండి. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే ఆ రోజు. చూడండి, మీరు ఇంకోసారి లుక్ వేసుకోండి. అండ్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేసేయండి. సో మీరు ఎలా చేశారనేది కూడా నాకు కమెంట్ చేయండి. మీరు ఏ విధంగా జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. ప్లీజ్ కమెంట్ చేయండి. నేను ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా నాకు కొంచెం చెప్పండి, మరీ బ్యాడ్ బ్యాడ్ కామెంట్ పెట్టకుండా కొంచెం పాజిటివ్ కామెంట్ పెట్టండి. సో ఆ రోజు నేను ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, సో అదే ఈ ఇన్సిడెంట్ అండి. ఆ రోజు అయితే నిజంగా మా పిన్ని పైన దేవుడు ఉన్నట్టు అనిపించింది, ఆ అమ్మవారు మా పిన్ని పైన ఉన్నట్టు అనిపించింది. ప్రసాదాలు అన్నీ అయిపోయినాయండి, మొత్తం వంటలు అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఒక పప్పు చేసేసరికి ఆ ఒకటేసారి గ్యాస్ పేలిందంట, అంటే I mean cylinder పేలిందంట, స్టవ్ పేలిందంట. ఆ రోజు నయం అండి, మా పిన్ని అయితే చాలా యాక్టివ్గా ఉండి పక్కన జరిగింది.
మమ్మీ హాయ్.
కానీ లేకపోతే ఆ రోజు మా పిన్ని మొహం అంతా ఇట్లా అంటే ఆ పెచ్చులు గుచ్చుకునేట అండి. నిజంగా ఆ రోజు అయితే నాకేమనిపించింది అంటే దేవత మొత్తం మా పిన్ని పైన ఉన్నట్టుండి అనిపించింది. ఎందుకంటే సడన్గా డెసిషన్ తీసుకుంది కదండి, సడన్గానే ఆమె పైన నాకు దేవుడు కూర్చుని అన్నట్టు అనిపించింది. మీరు ఇక్కడ చూసేయచ్చు, చాలా బాగా అంటే చాలా బాగా చేసుకుంది. కానీ ఆ ఒక్క చిన్న ఇన్సిడెంట్ వల్ల కొంచెం డిసప్పాయింట్ అయినాం, కానీ మిగతావన్నీ ఓకే అండి, చాలా బాగా అనిపించింది నాకైతే ఆ ఒక్క ఇన్సిడెంట్. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే అది గ్లాస్ స్టవ్ కదండి, గ్లాస్ స్టవ్ కాకుండా మీరు కొంచెం నార్మల్గా ఉంటే స్టవ్ తీసుకోండి.
ఏమద్దు అన్నంలో.
ఏమైందంటే దాని మీద కొంచెం మా పిన్ని కొంచెం వెయిట్ ఎక్కువ, అంటే డైలీ ఒక్క కర్రీ అట్లా చేసే మా పిన్ని ఈరోజు అంటే వరలక్ష్మి వ్రతం వచ్చేసరికి ఒక 4-5 కర్రీ చేసింది కదండి. సో అందుకని అది బరువు ఆపుకోలేక మళ్ళీ దానిపైన మంచి అదేమో కట్టె పెట్టిందంట, ఆ కట్టెతోని అది మొత్తం అంటుకుందండి. ఒకటేసారి పట్టుమని పేలిందంటే నిజంగా ఆ గ్లాస్ స్టవ్ అయితే నిజంగా ఆ రోజు అయితే నిజంగా దేవత అయితే మా పిన్ని పైన ఉన్నట్టు అనిపించింది. టక్కున పక్కన జరిగింది, లేకుంటే ఆ రోజు అయితే చాలా ఇన్సిడెంట్ అయింది మా పిన్నికి అయితే. ఆ రోజు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు మా పిన్నిని అయితే మేమైతే. సో ఇంతటితోని మీ Banjara pilla Siri. So bye, do subscribe my channel Banjara pilla Siri.
मार छोरान मार, येरी याडरो छोरा कसेन हुयो ये वो? मार। वो भी करे नी।
2 6 26.
అమ్మవారు కరుణించి ఏ ప్రాణనష్టము లేకుండా
వరలక్ష్మి వ్రతం.
मार गोल्ड दगड़ो लागे, पसुपु कोम्मल आई कोनी। पप्पू एक हेल्प करे जी। हाँ? 10 रुपया का को होता पसुपु कोम्मल छ का पुंचा जे शाप्या। शॉप ओपन छ को, क्लोज छ को? उदो सेल्फ पर काई 10 रुपया छ, पाड़े। चिन्ने चिन्ने।
ఇద్దరిని, చిన్నారిని కూడా ప్రస్తుతం విజయవాడ రైల్వే పోలీసుకి సంబంధించిన బృందాలు అయితే విజయవాడ తీసుకొస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మస్తానే డబ్బులు తీసుకొని వాళ్ళకి అమ్మేశాడనే కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ కూడా చేస్తా ఉన్నారు. మస్తాన్ దంపతులు కూడా విడిపోయి ఉంటున్న నేపథ్యంలో వాళ్ళ స్వస్థలం చీరాలలోని వేటపాలెం కావడంతో శ్రావణి తల్లిని కూడా ప్రస్తుతం అయితే విజయవాడ రైల్వే పోలీసులు పిలిపిస్తున్నారు. ఒకవైపున నిందితులు ఇద్దరు బొల్లా శ్రీనివాస్ని, అదేవిధంగా చిన్నారిని విజయవాడ రైల్వే స్టేషన్ లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి
మమ్మీ, మార్ పావులే కసన్ కాడి.
అధికారులు తీసుకొస్తా ఉన్నారు. మరోవైపు తల్లిని కూడా వేటపాలెం నుండి పిలిపించి ఇతని ప్రవర్తన మీద, మస్తాన్ ప్రవర్తన మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ కూడా చేయబోతా ఉన్నారు. శ్రావణి తండ్రి మస్తాన్ మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. అయితే శ్రావణి నిన్న రాత్రి మిస్ అయిన తర్వాత నుంచి
మమ్మీ, దాన్.
पूजा कर रही।